నమస్తే, welcome to G X nine news. రంపచోడవరంలో జాతీయ సమైక్య దినోత్సవం సందర్భంగా డిఎస్పీ సాయి ప్రశాంత్ ఆధ్వర్యంలో విద్యార్థులు, యువకులతో మారథాన్ రన్ నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ సెంటర్ నుండి పందిరిమామిడి జంక్షన్ వరకు ఈ రన్ కొనసాగింది. మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని, సమాజానికి ఉపయోగపడే విధంగా సమైక్యంగా జీవించాలని, అలాగే పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని డిఎస్పీ సాయి ప్రశాంత్ కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు, యువకులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
కొంచెం డిలే అవడం వల్ల కొంచెం లేట్ అయింది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి పందిరిమామిడి వరకు రన్నింగ్ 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 లో వెళ్ళి అక్కడ క్లోజ్ చేసుకున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు ఒక ఫైవ్ మినిట్స్ లో స్టార్ట్ చేద్దాం ఈ ప్రోగ్రామ్. దీని గురించి కూడా మాట్లాడాలి. డిఎస్పీ సార్ని రిక్వెస్ట్ చేస్తున్నా మాట్లాడాలి.
Good morning everyone. ఒకటి మంచి కులం, ఇంకోటి చెడ్డ కులం. అంటే మంచి వాళ్ళందరూ ఒక కులం, సమాజంలో చెడు వారు అందరూ ఒక కులం. మనందరం కూడా మంచి కులం వైపు మాత్రమే ఉండాలి. చెడు కులం వారిని మనం అయితే మనలో కలుపుకోవాలి, లేకపోతే వాళ్ళు కలవాలంటే వాళ్ళు దూరం పెట్టాలి అనేది మాత్రం ఆలోచించుకోవాలి. అలాగే మనం ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు లేకపోతే మనం ఎవరితోనైనా తిరిగేటప్పుడు కూడా వాడు ఏ కులం వాడు అన్న వాళ్ళతో బేసిస్ గా మనం వాళ్ళతో ఉండకూడదు. వాడు మంచోడా చె- ఈ రాష్ట్రీయ ఏకతా దినోత్సవం, ఐక్యతా దినోత్సవం మనం జరుపుకుంటాం. ఈ ఐక్యతా దినోత్సవంలో భాగంగా ఈ రోజు మనం అక్కడి నుంచి ఒక రన్ పెట్టుకుందాం. ఓకే. అండ్ రెండవది ఏంటంటే ఈ పోలీస్ కామెమొరేషన్ డే ఇరవై ఒకటి అక్టోబర్లో ఏదైతే జరుగుతుందో అందులో భాగంగానే మనందరం కూడా రేపు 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 రంపచోడవరం పోలీస్ స్టేషన్ పరిధిలో బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి నిర్వహిస్తున్నాం. కాబట్టి మీలో ఎవరైతే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఎలిజిబుల్ గా ఉంటారో, ఎయిటీన్ ఇయర్స్ దాటితే బ్లడ్ డొనేషన్ ఎలిజిబుల్, ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో, ఎవరైతే నేను బ్లడ్ ఇవ్వగలను, నాకు హిమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగానే ఉందని అనుకుంటారో వాళ్ళందరూ కూడా రేపు రంపచోడవరం పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చి బ్లడ్ డొనేషన్ ఇస్తే మనం ఇచ్చిన బ్లడ్ కూడా వేరొకరు ఎవరైనా ఒక యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ అయి ఉండొచ్చు, లేకపోతే బ్లడ్ తక్కువగా ఉండి అవస్థలు పడుతున్న వాళ్ళు ఎవరైనా ఎవరికైనా సరే అది హెల్ప్ అవుతుంది. అండ్ మనకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఈ రాష్ట్రీయ ఐక్యతా దినోత్సవం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరందరూ ఆ, వయసులో చిన్నవాళ్ళు, పద్దెనిమిది పంతొమ్మిది. ఐక్యతా దినోత్సవం అంటే మనందరం స్కూల్లో చదివే ఉంటాం కదా, భిన్నత్వంలో ఏకత్వం, భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఉంటుందని చెప్పేసి. అంటే వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ ప్రాంతాలు, వివిధ రాష్ట్రాలు, ఇలా ఎన్నో జాతుల, మతాల, కులాల సమ్మేళనం మన భారతదేశం. ఇలా ఉన్నప్పటికీ కూడా మనందరం కలిసికట్టుగా ఉండాలి అంటే కలిసికట్టుగా ఉన్నాము. గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కలిసికట్టుగానే ఉన్నాము.
మనతో పాటు స్వాతంత్రాన్ని సంపాదించిన చాలా మన చుట్టుపక్కల దేశాలు కులాల మధ్య, మతాల మధ్య ముఖ్యంగా కొట్టుమిట్టాడుకుంటూ దేశాలు విడిపోయిన దేశాలు కూడా ఉన్నాయి. కానీ మన దేశం మాత్రం ఇలా ఉందంటే మనందరిలో ఒక ఐక్యత ఉంది. ఈ ఐక్యతని.